లోని నా పేరు doctor Nara Sandeep, MD DM consultant interventional cardiologist, Manipal Hospitals. ఈరోజు మనం ముఖ్యంగా ఆడవాళ్ళలో హార్ట్ అటాక్ సంబంధించిన సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, వాటిని ఎర్లీగా రికగ్నైజ్ చేయడం ఎలాగా అన్న టాపిక్ మీద డిస్కస్ చేయబోతున్నాం. హార్ట్ అటాక్ పేషెంట్స్ ఇప్పటికీ కూడా ఇండియాలో one of the most common cause, 60 to 70% of the deaths మెయిన్గా ఈ నాన్ కమ్యూనికబుల్ డిజీజ్ అంటారు. అంటే హైపర్ టెన్షన్, డయాబెటీస్ ఇలాంటి వాటి వల్ల వచ్చే జబ్బులే. ఒకప్పుడు ఇన్ఫెక్షన్స్ వల్ల ఎక్కువ మరణాలు ఉండేవి, ఇప్పుడు నాన్ కమ్యూనికబుల్ డిజీజ్ వల్ల మరణాలు ఎక్కువ అవుతున్నాయి. దాంట్లో ఇప్పటికీ కూడా స్టాటిస్టిక్స్ బేస్ మీద విమెన్ కంటే మేల్స్లో డెత్ రేట్స్ ఎక్కువగా ఉంటున్నాయి అండ్ ఎర్లీగా కూడా సంభవిస్తున్నాయి. మగవాళ్ళల్లో జనరల్గా అందరికీ తెలిసినట్టు హార్ట్ అటాక్ సంబంధించి టిపికల్ చెస్ట్ పెయిన్ అంటాం. టిపికల్ చెస్ట్ పెయిన్ అంటే ఏంటంటే మనం ఏదైనా ఎగ్జర్షన్ are emotion గురైనప్పుడు ఛాతి మధ్యలో బరువుగా ఉంచడం, ఏదో నొక్కి పెట్టేసినట్టు ఉండటం, అలా కొంతసేపు మళ్ళీ రెస్ట్ తీసుకున్నా లేకపోతే సబ్లింగ్వల్ సార్బిట్రేట్ అండ్ ట్యాబ్లెట్లు నాలుక కింద పెట్టుకున్నా కొంచెం నొప్పి తగ్గినట్టు అనిపిస్తాం, చేతుల్లోకి లాగటం, ఇలాంటి క్లాసికల్ సిమ్టమ్స్ అండ్ సైన్స్ కింద పరిగణిస్తూ ఉంటాం. కాకపోతే ఆడవాళ్ళలో కూడా ఈ టిపికల్ సిమ్టమ్సే ఇప్పటికీ హయ్యర్ రేషియోలో ఉన్నప్పటికీ చాలాసార్లు అది atypical symptoms or subtle signs అంటాం. అంటే చాలా చిన్న చిన్న సిమ్టమ్స్తో కూడా అది బయటపడతా ఉంటుంది. అలాంటి వాటి మీద అవగాహన లేకపోవడం వల్ల చాలాసార్లు లేటుగా గమనించడం వల్ల ఈ హార్ట్ అటాక్స్ కానీ లేకపోతే గుండెకి సంబంధించిన జబ్బుల గురించి డయాగ్నోసిస్ లేట్ అవుతూ ఉంటుంది. ముఖ్యంగా లేడీస్లో ఏమవుతుందంటే ఎటిపికల్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే బాగా ఎక్స్ట్రీమ్ ఫెటీగ్, టైర్డ్నెస్, బాగా అలసటగా ఏ పని చేయడానికి ఇష్టపడతారు, లేకపోతే బాగా నీరసంగా ఉండటం కానీ, ఇది చాలా రోజుల నుంచి గమనిస్తూ ఉంటారు. వాళ్ళు అది నార్మల్ లైఫ్ స్టైల్లో దాన్ని పక్కకు దోసేస్తుంటారు. సేమ్ అలాగే వెన్నుపూసలో కానీ, అప్పర్ బ్యాక్ మెయిన్గా, లేకపోతే మెడలో కానీ దవడలో కానీ నొప్పి రావటం, అలాగే నాసియా వామిటింగ్ అంటాం, వికారంగా ఉండటం, తర్వాత వాంతులు అవుతున్నట్టు అనిపిస్తాం, అరిగినట్టు అనిపించకపోవడం, దాని తర్వాత ఏంటంటే లైట్ హెడెడ్నెస్, బాగా తల తిరిగినట్టు ఇలాగ ఉండటం, తర్వాత ఎక్స్ట్రీమ్ స్వెట్టింగ్, చెమటలు పట్టేయడం, అన్యూజువల్గా చెమటలు పట్టేయడం, ఇలాంటి సిమ్టమ్స్ మెయిన్గా ఆడవాళ్ళలో చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అవన్నీ కూడా మనం ఏంటంటే ఏజ్ వలనో లేకపోతే పని ఒత్తిడి వలనో లేకపోతే గ్యాస్ ప్రాబ్లం అనో పక్కకు పెడతా ఉంటాం. కానీ ఈ సిమ్టమ్స్ ఉన్నప్పుడు కూడా వాళ్ళలో దానికి సంబంధించిన రిస్క్ ఫ్యాక్టర్స్, షుగర్, బీపీ ఇలాంటివి ఉన్నప్పుడు ఏంటంటే మరికొంత ఎక్కువ హార్ట్ గురించి ప్రాబ్లం అయి ఉండొచ్చు అని ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది అనమాట. ఎందుకు ఇది ముఖ్యం అంటే మెయిన్గా ఇలాంటి సిమ్టమ్స్ని గమనించుకోకపోవడం వల్ల ఆడవాళ్ళలో ముఖ్యంగా డయాగ్నోసిస్ అనేది డిలే అవ్వటం, దానివల్ల ఏంటంటే వాళ్ళు దానికి సంబంధించిన కాంప్లికేషన్స్ కానీ డెత్ రేట్ కానీ ఎక్కువ అవుతూ ఉందన్నమాట. ఇలాంటి సిమ్టమ్స్ ఏమన్నా ఉంటే మాత్రం జాగ్రత్తగా గమనించుకొని ఇమీడియట్గా మెడికల్ హెల్ప్ తీసుకుని కార్డియాలజిస్ట్ని కన్సల్ట్ చేసి దానికి సంబంధించిన టెస్ట్ చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్. Thank you.